మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV9.
వాడు ఎక్కడాడు? ఎక్కడ వచ్చిండు?
నుంచి భయపడాలి.
మేము కష్టపడాలి మా పార్టీ.
మేము కూడా కష్టపడ్డాం. ఎమ్మెల్యే.
ఉన్నాము. ఉమర్ భాయ్ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు ప్రెసెంట్ 30 వార్డుకి కంపల్సరీగా మనకు కావాల్సిన క్యాండిడేటు. మనం గవర్నమెంట్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఇస్తున్నాం ఏమంటే, మీరు ఒకసారి ఆలోచించి, మళ్ళొకసారి ఆలోచించి ఉమర్ భాయ్కి ఓటు ఇవ్వడానికి మనం అందరం కార్యకర్తలు ఒక రిక్వెస్ట్ ఇస్తున్నాము. మీరు రిక్వెస్ట్ అది గమనించి మళ్ళొకసారి ఆలోచించి టికెట్ ఇవ్వడానికి మనం రిక్వెస్ట్ ఇస్తున్నాం గవర్నమెంట్ నుంచి.
ఉమర్ భాయ్ కాకుండా ఎవరికి ఇచ్చినారు?
ఉమర్ భాయ్కి కాకుండా గిరి సార్కి ఇచ్చారని మనకు తెలిసింది.
పక్క వార్డు నుంచి తెచ్చి కిరాణా తెచ్చి మా
ఆ వార్డు పక్కా
మా వాడు మనిషి కానే కాదు, వేరే వాడు మనిషి ఆయన.
మనం చెప్తున్నాం.
మా వాడికి వెళ్ళి మా వాడు మనిషికి ఇస్తే మేము ఏమైనా చేసుకుంటుంటే, వేరే వాడికి వెళ్తే మా వాడికి ఎట్లా ఇస్తారు?
గురించి వాళ్ళ వార్డులో తెలుసుకోమనండి. వితౌట్ వేస్ట్ ఫెలో ఒక్క వార్డులో వారే వార్డులో ఒక పని చేయాలి. వాళ్ళ వార్డులో పోయి తెలుసుకోండి గిరిధర్ గురించి. వాళ్ళ వార్డు వాళ్ళు ఏమంటారు? పని చేసేటానికి ఇచ్చి పెట్టి, పని చేయటానికి ఇచ్చి పెట్టి వేరే ఎక్కడికెళ్ళో తెచ్చి మా వార్డులో నిలబెడితే మేమేం చేయాలి?
11th ward actually ఆయన గిరి గాంధీ ఎంఎస్ఆర్ వచ్చి ఆయన వార్డు తీసుకొని మా వారికి 30కి ఇది చేసినారు.
एक्चुअली क्या है, उन लोगों का 11 डिवीजन है, उन्हें क्या करें, एमएसआर उधर जाके 30 वार्ड को एमएसआर किधर डाले। ये सरासर नाइंसाफी है। 25 ईयर से उमर पे काम कर रहे हैं, यहाँ पे वार्ड में 25 ईयर से काम कर रहे हैं।
वार्ड के ऊपर डिपेंड
डिपेंड रहता। सर्वे करो, सर्वे किधर है? सर्वे भी नहीं है। जो सर्वे करे, टिकट बेच ले रहे हैं यहाँ पे आगे। सर्वे रिपोर्ट नहीं है, कुछ भी नहीं है। ये पूरी साजिश सुरेंद्र रेड्डी की है, पूरी साजिश है पूरी।
ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేసి మీరు పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇస్తలేరు.
పని చేసే
కానీ ఎవరో వచ్చి అతని వాడికి వెళ్ళి ఇతనికి వెళ్ళి అవసరమేముంది నువ్వు ఏడాది?
అసలు వాడే కాదు అనేది.
ఆయన వాడికి ఆయనకి
గిరిగారు వాడు అసలు వాడే కాదు.
వేరే వాడికి
వేరే వాడికి ఎట్లా ఇస్తే?
ఏమంటున్నారు మళ్ళీ వీళ్ళు? ఇక్కడ ఏమంటున్నారు వీళ్ళు?
ఎవరేమంటారు? చేసుకొని పని వాళ్ళు ఏమంటారు ఇంకా?
ఎవరు లేరు వాళ్ళు? ఎవరు లేరు, ఎవరు లేరు?
ఆ వాడికి మాకు ఏమన్నా టికెట్లు
30 వాడికి ఉమర్ భాయ్కి టికెట్ ఇవ్వాలి.
టికెట్ ఇవ్వాలి, ఉమర్ భాయ్కి ఇవ్వాలి.
మా సత్తా ఏముందో చూపిస్తాం.
ఇండిపెండెంట్ గా గెలిచి చూపిస్తాం.
మేము ఇండిపెండెంట్ గా గెలిచి చూపిస్తాం.
గెలిచే వాళ్ళకి టికెట్ గెలిచే వాళ్ళకి ఇస్తేనే టికెట్ వేరే వాళ్ళకి పంచితే కాదు, గెలవరు.
అందరు కలిసి గెలిచే వాళ్ళకి ఇస్తారు. Down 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 down.
అరే, ఎవరా నువ్వు? ఎవరు నువ్వు?
కార్యకర్తలు, కార్యకర్తలు.
నువ్వు కార్యకర్తవా? ఏం మాట్లాడుతారు మీరంతా? వాటికి పార్టీ ఒకటి తెలుసు చేయాలంతే. ఈ తిరిగిగా మాట మాట్లాడద్దు మీరంతా.
जो भी बात करना है भाई भाई आके बात करो, खत्म हो जाता। बोलिए। मेहनत करके नाम है, पूरे कांग्रेस में नाम है उसका। आपके हाथ में उन्हें कौन बना, आप ही उसको टिकट दिया, आपके सर पे हाथ रखा, आज किधर से किधर चले गया। आज डेवलपमेंट अच्छा करने वाला।
कांग्रेस पार्टी।
एक मिनट, एक मिनट, बात करो भाई, एक बात करो, बात करो, एक बात करो, उनके हाथ में भी कुछ भी नहीं है भाई।
एक मिनट, एक मिनट, एक मिनट। भाई, इससे पहले जो
13 సంవత్సరాల నుంచి పని చేస్తున్నాం, మాకు ఇవ్వకుంటే ఎవరికి ఇస్తాడు? మనం ఏమైనా చేసినామా?
వాడు ఎక్కడో ఏమో, మా వాడు వచ్చింది కానీ వాడు ఎవడు?
మనం లక్షలు ఖర్చు పెట్టి ఆయన గెలిపించినాం, ఆయన మాకు ఇవ్వకూడదా టికెట్? మనం ఏం చేసినాం ఆయనకి? మనం మొత్తము
చేసిన కావాల్సంటే 11 డివిజన్లో వెళ్ళండి और गिरिगान आना అక్కడనే అడగండి, వార్డ్ में जाके पूछो वहाँ पे कैसा है।
ఉన్నాము. ఉమర్ భాయ్ 5 సంవత్సరాల నుంచి ఇప్పుడు ప్రెసెంట్ 30 వార్డుకి కంపల్సరీగా మనకు కావాల్సిన క్యాండిడేటు. మనం గవర్నమెంట్కి ఒక చిన్న రిక్వెస్ట్ ఇస్తున్నాం ఏమంటే, మీరు ఒకసారి ఆలోచించి మళ్ళొకసారి ఆలోచించి ఉమర్ భాయ్కి ఓటు ఇవ్వడానికి మనం అందరం కార్యకర్తలు ఒక రిక్వెస్ట్ ఇస్తున్నాము. మీరు రిక్వెస్ట్ అది గమనించి మళ్ళొకసారి ఆలోచించి టికెట్ ఇవ్వడానికి మనం రిక్వెస్ట్ ఇస్తున్నాం గవర్నమెంట్ నుంచి.
ఉమర్ భాయ్ కాకుండా ఎవరికి ఇచ్చినారు?
ఉమర్ భాయ్కి కాకుండా గిరి సార్కి ఇచ్చారని మనకు తెలిసింది.
పక్క వార్డు నుంచి తెచ్చి కిరాణా తెచ్చి మా
ఆ వార్డు పక్కా
మా వాడు మనిషి కానే కాదు, వేరే వాడు మనిషి ఆయన.
మనం చెప్తున్నాం,
మా వాడికి వెళ్ళి మా వాడు మనిషికి ఇస్తే మేము ఏమైనా చేసుకుంటుంటే, వేరే వాడికి వెళ్తే మా వాడికి
గిరిగౌడ్ గురించి వాళ్ళ వార్డులో తెలుసుకోమనండి. వితౌట్ వేస్ట్ ఫెలో ఒక్క వార్డులో వాళ్ళ వార్డులో ఒక పని చేయాలి. వాళ్ళ వార్డులో పోయి తెలుసుకోండి గిరిధర్ గురించి. వాళ్ళ వార్డు వాళ్ళు ఏమంటారు? పని చేసేటానికి ఇచ్చి పెట్టి, పని చేయటానికి ఇచ్చి పెట్టి వేరే ఎక్కడికెళ్ళో తెచ్చి మా వార్డులో నిలబెడితే మేమేం చేయాలి?
11th ward actually ఆయన గిరిగాంధీ ఎంఎస్ఆర్ వచ్చి ఆయన వార్డు తీసుకొని మా వారికి 30కి ఇది చేసినారు. एक्चुअली क्या है उन लोगों का 11 डिवीजन है, उन्हें क्या करें एमएसआर उधर जाके 30 वार्ड को एमएसआर किधर डाले। ये सरासर नाइंसाफी है। 25 ईयर्स से उमर पे काम कर रहे हैं, यहाँ पे वार्ड में 25 ईयर्स से काम कर रहे हैं।
वार्ड के ऊपर डिपेंड
डिपेंड रहता। सर्वे करो, सर्वे किधर है? सर्वे भी नहीं है, चोर सर्वे कर रहे, कीड़ा बेच ले रहे यहाँ पे आके। सर्वे रिपोर्ट नहीं है, कुछ भी नहीं है। ये पूरी साजिश सुरेंद्र रेड्डी की है, पूरी साजिश है पूरी।
ఇన్ని సంవత్సరాలు కష్టపడి పనిచేస్తే మీరు పనిచేసిన వాళ్ళకి టికెట్ ఇస్తలేరు, కానీ ఎవరో వచ్చి అతని వాడికి వెళ్ళి ఇతనికి వెళ్ళి అవసరమేముంది మీరు ఏడాది?
పని చేసే అసలు వాడే కాదు అన్నది.
ఆయన వాడికి ఆయనకి
గిరిగాడు అసలు వాడే కాదు.
వేరే వాడికి వెళ్ళి
వేరే వాడికి వెళ్ళి
ఏమంటున్నారు మళ్ళీ వీళ్ళు? ఇక్కడ ఏమంటున్నారు వీళ్ళు?
ఎవరేమంటున్నారు? చేసుకొని పని వాళ్ళు ఏమంటారు ఇంకా?
ఎవరు లేరు వాళ్ళు? ఎవరు లేరు, ఎవరు లేరు.
మా వాడికి మాకు ఏమన్నా టికెట్లు
30 వాడికి ఉమర్ భాయ్కి టికెట్ ఇవ్వాలి.
టికెట్ ఇవ్వాలి, ఉమర్ భాయ్కి
మా సత్తా ఏముందో చూపిస్తాం.
మేము ఇండిపెండెంట్ గా గెలిచి చూపిస్తాం.
ఓకే.
మేము ఇండిపెండెంట్ గా గెలిచి చూపిస్తాం.
గెలిచే వాళ్ళకి టికెట్లు
అందరు కలిసి మొత్తం.
డమ్మి క్యాండిడేట్ టికెట్ ఇస్తుర్రు, గెలిచే వాళ్ళకి ఇస్తలేరు.
టికెట్ వేరే వాళ్ళకి పంచితే కాదు, గెలవరు.
గెలిచే వాళ్ళకి ఇస్తలేరు, డమ్మి క్యాండిడేట్లకి ఇస్తుర్రు టికెట్.
మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV9.